ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా పలుజిల్లాల్లో జోరు వానలు కురిశాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో వర్షం దంచికొట్టింది. నల్గొండలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ రాకేష్, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత రాత్రి కురిసిన భారీ వర్షానికి ఆ రోడ్లన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారు పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. అదేవిధంగా నల్గొండ జిల్లా శాలిగౌరారంలో పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. నిన్న రాత్రి ఎనిమిది గంటల సమయం నుంచి కూడా సుమారు రెండు గంటల పాటు ఎడతెరిపి లేని వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ప్రధాన రహదారులపైన ఈ నీటి ప్రవాహం అయితే కొనసాగుతూనే ఉంది. నిన్న సాయంత్రం మొత్తంగా చూసుకుంటే నల్గొండ పట్టణ కేంద్రంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇటు హైదరాబాద్ రోడ్లోని పలు కాలనీలన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. ఈ ప్రధాన రహదారులన్నింటిలో కూడా ఆ నీరు ఉధృతంగా ప్రవహించిన పరిస్థితితో ఉంది. ముఖ్యంగా ఇటు సూర్యాపేట జిల్లా కేంద్రంగా చూసుకుంటే సూర్యాపేట జిల్లాలో కూడా భారీ వర్షం నమోదైంది. దీని కారణంగా పెద్ద ఎత్తున కూడా వర్షం కురవడంతో రోడ్లన్నీ కూడా జలమయం అయ్యాయి. ముఖ్యంగా కోదాడ పట్టణంలో అయితే ఈ వర్ష ప్రభావం అయితే తీవ్రంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆ కోదాడలో పలు కాలనీలన్నీ కూడా జలమయం అయ్యాయి. దీంతో అక్కడ మున్సిపల్ అధికారులు స్పందించి రోడ్డు డివైడర్లన్నింటినీ కూడా పగలగొట్టి నీటిని అయితే పారే విధంగా కూడా అధికారులు సన్నద్ధం చేశారు. ఈ క్రమంలోనే కోదాడ పెద్ద చెరువు నుంచి కూడా పెద్ద ఎత్తున ఇటు నీటి ప్రవాహం కొనసాగడంతో ఇటు కోదాడ అనంతగిరి ప్రధాన రహదారి పైన అయితే పెద్ద ఎత్తున ఈ నీటి ప్రవాహం అయితే కొనసాగుతుంది. దీంతో ఉదయం నుంచి కూడా ఇటు కోదాడ అనంతగిరి ప్రధాన రహదారి పైన రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఇటు వాహనదారులు, పాదచారులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలోని మద్దిరాల మండలం పలు గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున వర్షం నమోదైంది. ఇటు వర్షం కారణంగా కొన్ని ప్రాంతాలలో అయితే ఇళ్లలోకి నీళ్లు చేరి మోకాళ్ళ లోతు ఆ నీళ్లు కూడా చేరిన పరిస్థితి ఉంది. దీంతో ఇక్కడ అక్కడ నివసిస్తున్నటువంటి ప్రాంతవాసులు కూడా తీవ్ర అవస్థలు కూడా ఎదుర్కొన్నారు. అదే రాత్రి కురిసిన వర్షాలకి చాలా ప్రాంతాల్లో కూడా విద్యుత్ స్తంభించిపోయింది. ఆ రాత్రి అంతా కూడా చాలా ప్రాంతాల్లో ఇటు కాలనీ వాసుల్లో కూడా ఆ విద్యుత్ సదుపాయం లేకపోవడం తీవ్ర అవస్థలు కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా కురిసిన వర్షాలకైతే కొంతమేరకు ఇటు గత వారం రోజుల నుంచి కూడా ఒక్కపోత తీవ్ర ఎండతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు అయితే కొంత ఉపశమనం కూడా పొందినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా ఎండాకాలం తలపించే విధంగా కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో రాత్రి కురిసిన భారీ వర్షానికి అయితే కొంత ఇక్కడ స్థానికులందరూ కూడా కొంత ఉపశమనం పొందుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఏడాది ముందస్తుగానే వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా ఇటు వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మే నెలలో ఆశించిన మేర వర్షపాతం నమోదు కాలేదు. అదేవిధంగా జూను జూలైలో కూడా ఆశించిన మేర కూడా వర్షపాతం నమోదు కాలేదు. దీంతో రైతులైతే పంట వేసిన రైతులైతే చాలా తీవ్ర అవస్థలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అయితే రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇటు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు పంటలు కూడా బాగా పండుతాయి, సరిపడినంత వర్షం నమోదైంది కారణంగా కూడా ఇటు రైతులైతే బాగా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రెండు నెలల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున భారీ వర్షం ఎక్కడా నమోదు కాలేదు. రాత్రి కురిసిన భారీ వర్షమే అతిపెద్ద వర్షంగా కూడా చెప్పుకోవచ్చు. అదే ముఖ్యంగా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధిక వర్షపాతం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండల మండలం సంగం లో లెవెల్ బ్రిడ్జి వద్ద కూడా ఈ మూసీ నది ప్రవాహం అయితే ఉధృతంగా కొనసాగుతుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకి, ఇటు హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకి, భారీ వర్షాలకి వస్తున్నటువంటి మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. సంగం వద్ద ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జి పైన ఈ మూసీ నది అయితే ప్రవాహం కొనసాగుతుంది. దీంతో ఇటు రాకపోకలు అయితే పూర్తిగా నిలిపివేశారు. అక్కడ ఆ సంగం లో లెవెల్ బ్రిడ్జి వద్ద రోడ్డుకు ఇరువైపులా కూడా భారీ గేట్లను ఏర్పాటు చేసి పోలీసులు అయితే పహరా కాస్తున్న పరిస్థితి ఉంది. అటు రెండు వైపులా కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. వీటితో పాటు ఇంకా ప్రధానంగా ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జి వద్ద కూడా ఇప్పటికే అధికారులు సన్నద్ధమయ్యి అక్కడ పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముగ్గురు కూడా ఇక్కడ వర్షాలకు సంబంధించి పూర్తి స్థాయి కూడా సన్నద్ధమయ్యారు. అధికారులతో సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడైనా వర్షం భారీ వర్షాలు కురిసినట్లయితే ఎక్కడైనా ప్రజలకు ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పి అక్కడ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే అధికారులకు పలు సూచనలు సలహాలు కూడా చేశారు. దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల పట్ల కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా అధికారులను అప్రమత్తం చేశారు, తగు సూచనలు కూడా చేశారు. ముఖ్యంగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడ అధికారులు కూడా అప్రమత్తం చేశారు. గత ఏడాది సెప్టెంబర్లో కురిసిన భారీ వర్షాలకైతే సూర్యాపేట జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైన పరిస్థితిగా ఉంది. అయితే ఆ పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాది ఎలాంటి పరిస్థితులు తలెత్తకుండా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా కూడా తగిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా తగు సూచనలు సలహాలు కూడా చేశారు. ఇప్పుడే కలెక్టర్ అధికారులతో కూడా సమావేశమయ్యి ఎప్పటికప్పుడు పరిస్థితులన్నింటిని కూడా సమయ సమావేశమయ్యి సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా ఇటు కోదాడ, హుజూర్నగర్ ప్రాంతాలపైన కూడా ప్రత్యేక దృష్టి సారించారు. అక్కడ ఎప్పటికప్పుడు వర్షాలకు తగ్గట్టుగా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇటు మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా గత రెండు నెలల నుంచి కూడా వర్షం లేక ఇటు ప్రజలందరూ కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. రైతులైతే ముఖ్యంగా నానా అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. గత రాత్రి కురిసిన భారీ వర్షానికైతే ఇటు రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to you.